హాయ్ హలో అందరికీ, అంతా బాగున్నారు కదా? ఒక చిన్న పాట పాడినా అంటే రొటీన్కి భిన్నంగా ఏం చేయటం లేదని చాలామంది కంప్లైంట్ ఇస్తున్నారు. కొంతమంది చీర కట్టుకోమని, కొంతమంది ఏదైనా కొత్తగా చేయండి అని ఇలా సలహాలు ఇచ్చారు. అయితే కొన్ని కొన్ని చేయలేం, జాబులు చేసుకుంటూ వచ్చి కూర్చొని అస్తమాను అంటే ఒకే మొహం చూసినా మీకు మొహం వస్తుంది, కానీ తప్పట్లా. హాయ్ హలో నమస్తే, నేను మీ శ్రీశాంతి. నువ్వంటూ పుట్టినట్టు నా కొరకు ఆచూకీ అందలేదు ఇంతవరకు, వచ్చింది గాని ఈడు ఒంటి వరకు, వేధించలేదు నన్ను జంట కొరకు, చూసాక ఒక్కసారి ఇంత వెలుగు, నా వంక రాను అంది కంటి కొనుకు, ఈ అల్లరి ఈ గారడి నీ లీల అనుకోనా, నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా, నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఓ యౌవన వీణ పువ్వుల వాన, నువ్వెవరే నా ఎదలో విరిసిన మైనా, నవ్వులతో తుళ్ళిపడే తుంటరి తిల్లానా, నీ పేరు ప్రేమ అవునా, ఇవాళే నిన్ను పోల్చుకున్నా. ఎందుకో రాగానే ఈ పాట వినిపించింది, ఆ పాట పాడేశా, అది సంగతి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. మనిషికి తృప్తి అనేది ఎప్పుడూ ఉండదు. మామూలుగా మీకైనా నాకైనా మనమందరం మనుషులం కదా, మనకి తృప్తి అనేది ఉండదు. ఇది మంచి కంఫర్ట్ లైఫ్ అని అనుకున్నాం అనుకోండి, ఇంకొకరి ఎవరితో చూసిన తర్వాత ఇంకా బాగుంటే బాగుంటుంది కదా, ఇంకా బాగుంటే బాగుంటుంది కదా అని ఎప్పటికప్పుడు కోరికలు పెరిగిపోతూ ఉంటాయి. దానికి అంతమే లేదు, ఏమైనా అనుకోండి. కానీ మనిషి ఆశాజీవి, కోరికలు కోరుకుంటాడు, అవి తీర్చుకోవాలనుకుంటాడు, దానికోసం కొద్దిగానైనా శ్రమ పడతాడు. శ్రమపడని, కోరికలు కోరుకోని, ఇంకొకటి దేన్ని ఆశపడని అలాంటి జీవులైతే మనుషులు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా ఉండాలేమో కానీ మనుషుల్లో అయితే చచ్చినా లేరు. ఏదో ఒక కోరిక ఉంటుంది. సరే, మామూలు మనలాంటి వాళ్ళకైతే పొద్దున్న లేచింది మొదలు సాయంత్రం పడుకునే వరకు పని చేస్తూనే ఉండాలి. ఎక్కడైనా ఆగామా అంతే సంగతులు. సరే, మనకున్న లైఫ్లో మనం తృప్తిని వెతుక్కుంటున్నామా? లేదు. చెప్పాను కదా ఇందాకే, తృప్తి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మనమే. మంచిగా లైఫ్ వెళ్ళిపోతుంది అనుకోండి, కారులో వెళ్తే బాగుంటుంది కదా అనుకుంటాం. కారులో వెళ్ళేవాడు ఏమనుకుంటాడు? విమానంలో వెళ్తే బాగుంటుంది కదా అనుకుంటాడు. ఇంకా గొప్పవాడు ఏమనుకుంటాడు? ఈ ప్లానెట్ కాకుండా వేరే ప్లానెట్ మీద ఏమన్నా ఉండడానికి ఉంటే బాగుంటుందేమో అని అనుకుంటాడు. అంటే వాడికి ప్లాన్స్ వేసుకుంటూ, అంటే ఇంకొకటి కూడా ఇక్కడ ఆలోచించాలి, ఈ లైఫ్ కన్నా బెటర్ లైఫ్ కావాలనుకోవడమే మన లైఫ్ స్ట్రక్చర్ మారుస్తుంది అని అనుకోవడం ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. కానీ ఉన్న దాంట్లో తృప్తి వెతుక్కోలేదనుకోండి, మనశ్శాంతి ఉండదు. మెయిన్ పక్కోడికి ఏదో నెక్లెస్ ఉందని పక్క ఆమెకి అది మనకే కావాలనుకుని ఇంట్లో వచ్చి పోరు పెట్టామనుకోండి, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, బయట మనశ్శాంతిగా ఉండలేం. అంతకన్నా మనకున్నది చాలు, దేవుడా దీంతో నేను తృప్తి పడ్డాను అనుకుంటే లైఫ్ ఎంత బాగుంటుందో తెలుసా. అంటే ఇదంతా ప్రాక్టికల్గా ఎలా నోటితో చెప్పేస్తుంది ఏముందిలే అనుకోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. మనకున్నది చాలు, దీన్ని నిలబెట్టుకుంటే చాలు, దీన్ని ఇలా ఉంచుకుందాం. లైఫ్ ఎంతండి, చాలా షార్ట్. ఈ రోజు ఉంటాం, రేపు పోతాం. కానీ ఈ లేనిపోయిన బాధలన్నీ తెచ్చుకొని తృప్తి లేకపోవడం వల్ల చాలా కష్టపడతాం అనమాట. ఇది ఆల్రెడీ నేను ఒకసారి ఒక వీడియో చేసి పెట్టాను. సరే, ఈవేళ మ్యాటర్లోకి వచ్చేస్తే కథ చెప్పాలిగా, చిన్న షార్ట్గా చెప్పేద్దాం. మరీ లెంత్ అయితే మీకు ఓపిక ఉండట్లేదుగా. మనుషుల ఓపికని పరీక్షిస్తూ నేను వీడియోలు చేయాలనే ఏమైతే ఏం పెట్టుకోలేదు కాబట్టి టూకీగా తేల్చేద్దాం. ఒక బాగా రిచ్గా ఉన్న ఒక మనిషి శుభ్రంగా ఒక అద్దాల గదిలోంచి బయటికి చూస్తున్నాడు. కరెక్ట్గా అతను నిలబడిన అటు సైడు ఇంకొక ముష్టివాడు వచ్చి, ముష్టి అతను ఒక గార్బేజ్ని, ఓ చెత్త కుప్పని తీస్తున్నాడు, డబ్బాని కెలుకుతున్నాడు, ఏదైనా తినడానికి ఉంటుందా అని. ఈ లోపల నుంచి ఈ ధనవంతుడు అనుకున్నాడట, అమ్మా చాలా రిచ్గా పుట్టాను, నేను పేదరికంలో లేనందుకు చాలా thank you అనుకున్నాడట. సరే, ఈ సదరు డస్ట్బిన్లో వెతుక్కొని ఏదో ఫుడ్ పట్టుకొని వెళ్తున్న ఈ బీదవాడు ఓ చోట నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి ఓ చోట ఒక అంబులెన్స్ వెళ్తుందట. ఒక ఒంట్లో బాగోని అనారోగ్యంతో ఉన్న ఒక మనిషిని లోపలికి ఎక్కించుకుంటూ ఇతను అనుకున్నాడట, అమ్మ కాళ్ళు చేతులు అవన్నీ బాగానే ఇచ్చావు, ఏ రోగం లేకుండా చూసావు, నేను అలా పుట్టుంటే అలా ఉండుంటే చాలా కష్టమయ్యేది, thank God అనుకున్నాడట. కొంత దూరం ఈ దెబ్బ తగిలిన అతను, ఈ ఒంట్లో బాగోని అతను హాస్పిటల్కి చేరేటప్పటికి లోపలికి తీసుకెళ్తుంటే ఒక డెడ్ బాడీ వెళ్తుందట. డెడ్ బాడీని తీసుకెళ్తున్నారు. అమ్మ బాబోయ్, నాకు ఈ చిన్న రోగంతో సరిపోయింది, చచ్చిపోలేదు, సంతోషం అనుకున్నాడట. ఈ చచ్చిపోయినోడు ఏమని ప్రార్థిస్తాడండి? దేవుడా నన్ను స్వర్గానికి తీసుకెళ్ళంటాడా? లైఫ్ అందుకే చాలా షార్ట్. ఈ లైఫ్లోనే తృప్తిని వెతుకు. దేవుడా ఈ లైఫ్ ఇచ్చావు, ఇంత సంతోషాన్ని ఇచ్చావు, భార్య భర్త పిల్లలు, ఈ పక్కనుండే చుట్టూ జనాలు, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు, వీళ్ళందరితోని ఒక లైఫ్ ఇచ్చావు, ఇది చాలు నాకు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, ఇలా వెళ్ళిపోతే చాలు, ఈ లైఫ్ని ఇలా ఎన్నాళ్ళ సాగిస్తావో ఆనందంగా తీసుకెళ్ళు తర్వాత వెళ్ళిపోతే చాలు, ఇంతకన్నా ఏమొద్దు నాయన. ఆర్థికమైన కోరికే కోరిక కాదండి, ఈ తృప్తి ఉంది చూసారా, చుట్టూ మన చుట్టూ జనాలు ఉన్నారు, మనం అందరిలోనూ ఉన్నాం, మనం అన్ని విధాలుగా 5 వేళ్ళు లోపలికి వెళ్తున్నాయి, కడుపు నిండుతోంది, సుఖంగా ఉన్నాం, కళ్ళ నిండా ఆనందం, పక్కనంతా ప్రకృతి, చుట్టూ అందమైన ముఖాలు, అందమైన శరీరం, ఆరోగ్యం, ఇవన్నీ ఇచ్చావు నాయన అనుకుంటే చాలండి. మనకి ఏదో కొత్తగా కావాలనే ఒక ఆత్రం ఉంది చూసారా, ఒక ఆరాటం ఉంది చూసారా, అది మానసికమైన సంతోషాన్ని పాడు చేసేస్తుంది. ఇంట్లోనూ సంతోషం ఉండదు, బయట సంతోషం ఉండదు, ఒక రకమైన ఒత్తిడి. అదే మనుషుల్ని అనారోగ్య పాలు చేసేది. బెడ్ మీద పడుకున్నాం అనుకోండి, నలుగురు వచ్చి చూస్తారా చేస్తారా, 2 రోజులు వస్తారు, మూడో రోజు మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ తరిగిపోగా మనల్ని భరించాల్సిన వాళ్ళు ఎవరున్నారో ఆ ఒక్క మనిషి మిగులుతాడు, ఆ ఒక్కవిడే మిగులుతుంది. భార్యకి భర్త, భర్తకి భార్య. ఎందుకంటే చేసుకున్నారు కదా, వదలరు కదా, ఇంకా మన చేయి పట్టుకున్నారుగా. కాబట్టి బిడ్డలు కూడా అబ్బా నాన్నకి ఇంక ఇదే పని లేదా అమ్మకి ఇదే పని అనుకుంటారు. కానీ మన చెయ్యి పట్టుకునే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే మిగులుతారండి. వాళ్ళని శిక్షించడం అవుతుంది తప్ప వేరే ఏమీ లేదు. ఒత్తిడి లేకుండా హాయిగా ప్రపంచంలో ఎంత ఆనందం ఎంత సంతోషం ఉందో దానిని మాత్రమే చూడగలిగితే అప్పుడు కష్టాన్ని చూడొద్దని నేను అనట్లే, కష్టాన్ని చూస్తూనే మనం జాలిపడుతూనే ఎక్కువగా కోరుకోవద్దంటున్నాను. ఉన్న దాంట్లో తృప్తిని మాత్రమే వెతుక్కోండి, హాయిగా ఉంటుంది లైఫ్, చాలా బాగుంటారు మీరు నేను అందరూ కూడా. సరేనా? రేపు మరో వీడియోతో తప్పకుండా కలుస్తాను. నమస్తే, నేను మీ శ్రీశాంతి.